హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. డిస్పాచ్ చేసిన తర్వాత మేము ట్రాకింగ్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. టు ఎండింగ్ వరకు ఎటువంటి కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రోడక్ట్ రాంగ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఫస్ట్ అయితే నేను నెక్ పీస్ చూపిస్తున్నాను. నెక్ పీస్ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసి జ్యువెలరీ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. నెక్ పీస్ చూడొచ్చు ఎంత హైలైట్ అయింది అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి ఇలా రింగ్స్ ఇచ్చున్నారనమాట. ఫ్రంట్ చూడొచ్చు, మొత్తం ఒక్క పీస్ పెట్టుకొని వెళ్ళినా చాలండి, అలా హైలైట్ అయిపోతాము, పక్కా హైలైట్ అయిపోతాం. చాలా హెవీ అండ్ గ్రాండ్ లుక్ ఉంది. అచ్చంగా గోల్డ్ పీస్ ఎలా ఉందో అలానే ఉంది. కాసుల పేరు ఉంటుంది కదా మనకి లక్ష్మీదేవి అమ్మవారితో, అలా వస్తుంది. అమ్మవారు ఐడల్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి అన్కట్ డైమండ్తో తీసుకున్నాము, రూబీస్ అండ్ ఎమరాల్డ్స్తో తీసుకున్నాము అండ్ గుట్ట పూసలు అనమాట. చాలా చాలా హైలైట్ అయింది. ఇంకా ఇంత హెవీగా వచ్చింది కదా, దీని దగ్గరలో క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంటుందని ఇలా క్యూట్ ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చారనమాట. ఈ సెట్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మొత్తం కూడా కలర్ వచ్చేసి మైక్రో ప్లేటెడ్, కలర్ వెళ్తుంది అనే టెన్షన్ ఏం పెట్టొద్దండి. కాకపోతే పర్ఫ్యూమ్స్ అలాంటివి కొంచెం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా ప్రెసెంట్ నేను ఏదైతే హిప్ బెల్ట్ పెట్టుకున్నానో సేమ్ హిప్ బెల్ట్ అనేది చూపిస్తున్నాను. మొత్తం బెల్ట్ అంతా కూడా ఇలా మనకి సెల్ఫ్ డిజైన్, మొత్తం అంతా కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సైజ్ నార్మల్ సైజ్ అండి. మనం సైజ్ వచ్చేసి ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకుంటే ఇంత సైజ్ వస్తుంది. కాదు పెద్దదిగా కావాలి అనుకుంటే అడ్జస్ట్మెంట్ కోసం ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టుకుంటే ఇప్పుడు చూడొచ్చు ఎంత పెద్దదైందో, పెద్దదిగా కూడా వస్తుంది. మనకి అడ్జస్ట్మెంట్ కోసం అని చెప్పి ఫుల్గా ఇలా ఇచ్చేసి ఉన్నారు మొత్తం హోల్ అనేది. సో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, దాని వైజ్ అస్సలు ప్రాబ్లం అయితే ఉండదు. సో వచ్చేసి నేను శారీ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, చూడొచ్చు. శారీ అయితే మనకి ఇలా వస్తుంది. సెమీ కాంజీవరం శారీ అండి. ఇన్స్టాలో ప్రజెంట్ దుమ్ము లేపుతున్న శారీ అని చెప్పాలి. ఎక్కడ చూసినా ఇదే శారీ గురించి ఇన్స్టా అండ్ యూట్యూబ్ అంతా కూడా. శారీ కాస్ట్ కూడా కంపేర్ చేసే తీసుకోవచ్చు. జస్ట్ 899 షిప్పింగ్ ఫ్రీ అనమాట. కాస్ట్ వచ్చేసి పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది శారీ. మొత్తం టిష్యూ ర్యాప్ అండి. శారీ మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది టిష్యూ శారీ మొత్తం కూడాను. చాలా స్మూత్ ఉంది. ఇలా చూస్తే అర్థమవుతుంది కదా, స్మూత్ ఉంది. మనం శారీ వేసుకోవడానికి కూడా చాలా ఈజీ, చాలా చాలా ఈజీ అండి. అలా చక్క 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 5 మినిట్స్లో వేసుకోవచ్చు. మనం శారీ కానీ యూజ్ చేయొచ్చు, శారీ కాదు లాంగ్ ఫ్రాక్స్, లెహెంగా సెట్స్గా డిజైన్ చేసుకోవచ్చు, మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి దేనికైనా సూపర్ ఉంటుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది మనకి శారీ వచ్చేసి. దీనిలో బోర్డర్ అయితే మనం చూడొచ్చు, చాలా గ్రాండ్ అండ్ హెవీ లుక్ వస్తుంది. చాలా చాలా బాగుంది అనమాట. శారీలో బార్డర్ అయితే ఇలా వస్తుంది. కొంచెం ట్రాఫిక్ సౌండ్ ఎక్కువగా ఉంది, అవుట్ సైడ్ చేస్తున్నాను కదా, సో దానివల్ల కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇలా పై వైపు బార్డర్ చూడొచ్చు, మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం జెరీ వీవింగ్ అండి, సెమీ కంచి శారీ. అది బ్యాక్ సైడ్ కూడా మీకు శారీ ఎలా ఉంటుంది అని చూపిస్తాను. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్, మంచిగా ఇలా వీవింగ్ ఉంది, మనకి తగులుకోవడం అట్లా ఏమీ లేదు. చూడొచ్చు, నీట్గా కట్ చేస్తున్నారు, మొత్తం వీవింగ్తో వచ్చేసింది. బార్డర్ వైపు కూడా చూడొచ్చు, మనకి జెరీ వీవింగ్ అనేది ఎంత మంచిగా ఫినిషింగ్ ఇచ్చున్నారు అనేది చాలా కన్వీనియంట్ ఉంది. స్మూత్ టిష్యూ ర్యాప్ అనమాట. శారీ వచ్చేసి సెమీ కంచిపట్టు శారీ. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళు మొత్తం కూడా కంచి వీవింగ్ తోటే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది పళ్ళు మొత్తం. పళ్ళులో ఇక్కడ మెయిన్ ఈ డిజైన్ చూడొచ్చండి, ఎంత బాగా హైలైట్ చేశారో కదా, చాలా చాలా బాగా హైలైట్ చేశారు. పళ్ళులో మెయిన్ ఈ డిజైన్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలా వస్తుంది పళ్ళులో డిజైన్ అంతా కూడా మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం టిష్యూ ర్యాప్ తోటి చిన్న చిన్న మ్యాంగో డిజైన్ అనేది వస్తుంది బ్లౌజ్కి, ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ డిజైన్ చూడొచ్చు, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది టిష్యూ తోటి. ఇలా బాడీకి హ్యాండ్స్కి ఇది బార్డర్ పెట్టేసి హైలైట్ చేసుకొని బాడీకి ప్లెయిన్ చిన్న డిజైన్ వేసుకున్న సూపర్ హైలైట్ అవుతుంది. లేదు ఇప్పుడు నేను వేసుకున్నట్లుగా మీ దగ్గర ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ ఉందనుకోండి, సూపర్, ఇంకా వేరే చూడని అవసరం లేదు. ఈ బ్లౌజ్ వచ్చేసి నాది computer work blouse, super match అయింది. సో నేను అందుకని ఇది పే చేసుకున్నాను. ఓవరాల్ లుక్ కూడా చూడొచ్చండి ఎంత బాగుంది అనేది, సూపర్ హైలైట్ ఉందన్నమాట. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.